గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపర గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధర్వులలో రెండు వందల యాభై తొమ్మిదవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననం చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, గురును గురుచరణ జలము గోదావరి అని గురుమూర్తి రామభద్రుడని తత్పురమును భద్రాచలమని గురుమంత్రమే తారకమని గురిగలిగినట్టి తిరిగి రాని మరుగెరిగినట్టి నరుడున్న చోటే సుందర శేషగిరి భద్ర గిరిరంగనాయక పురమానదగియుండు గురిగల్గినట్టి తిరిగి రాని మరుగెరిగినట్టి అని అంటున్నాడు. ఇక్కడ ఈ కందార్థములో వైష్ణవ సాంప్రదాయమైనటువంటి విష్ణు దేవాలయాలు ఎక్కడెక్కడ ఉంటే అదంతా కూడా మరి ఆ గురుస్వరూపము అని తెలుసుకో. అంటే ఆ యొక్క నరుడు గురి కలిగినట్టు తిరిగి రాని మరుగెరిగినటువంటి నరుడు అంటే శిష్యుడు ఎక్కడ ఉంటే అదంతా కూడా పుణ్యక్షేత్రములు అని, అదే పుణ్యక్షేత్రములు ఆ తీర్థ పుణ్య స్థలాలని తెలుసుకోమని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. మరి రెండు వందల యాభై ఎనిమిది కందార్థములో మరి అక్కడ మరి శైవ సాంప్రదాయం ఆరాధించేటువంటి శివుడు ఎక్కడ ఉంటే అదే కాశీ గంగ అని, ఆ గురుమూర్తి ఎక్కడ ఉంటే అదే కాశీ, అది అదే గంగ, అదే విశ్వేశ్వరుడు, మరి అతడే మరి రామేశ్వరుని పురము అని చెప్పి అక్కడ మనకు ఆ గురుమూర్తి ఉన్నటువంటి చోటు ఎక్కడెక్కడ ఉంటే అది గురు గురుస్వరూప స్థలమే, ఆ గురుస్థానమే ఇవన్నీ అని తెలుసుకో, గురు స్వరూపమే. మరి ఇక్కడ కాశీ విశ్వనాథుడు అనేటువంటి ఒక భావముతో తెలుసుకోమని చెప్పినాడు. అంటే ఇక్కడ విష్ణువు గురించి చెప్తాడు అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ గురువు అంటే నీవు విష్ణు అనుకుంటే విష్ణువే, బ్రహ్మ అనుకుంటే బ్రహ్మనే, శివుడు అనుకుంటే శివుడే. కాబట్టి మనకు శ్లోకం ఏం చెప్తుంది? గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని చెప్తుంది కదా. అంటే ఈ త్రిమూర్తులు స్వరూపం ఏదైతే ఉన్నదో అది ఏకరీతిగా ఉండదు. అంటే ఎవరి ఎవరి పనులు వాళ్ళే చేస్తూ ఉంటారు. కాబట్టి బ్రహ్మ సృష్టి చేస్తాడు, విష్ణువు పోషిస్తాడు, మరి శివుడు లయం చేస్తాడు. కాబట్టి ఇక్కడ మరి వీళ్ళందరూ కూడా ఇక్కడ మనం చేస్తున్నామంటే మనం కూడా పిల్లలకు అంటున్నామంటే మనం కూడా బ్రహ్మనే, పోషిస్తున్నామంటే మనం కూడా మరి విష్ణువే. మరి అన్నప్పుడు మనం మన ఈశ్వరుడు అంటే మనం చంపుకుంటామా మన పిల్లల్ని ఎవరిని అంటే చంపుకోము. అంటే అజ్ఞానం అనేటువంటి దానిని లయం చేసేటువంటిది ఇక్కడ మనము. కాబట్టి ఇక్కడ అక్కడ మరి వాళ్ళ త్రిమూర్తులైనటువంటి వాళ్ళు ఆ ప్రపంచం అనేటువంటి దాన్ని, ప్రపంచం అనేటువంటి దాని లోపల పనిచేసేటువంటి, అంటే ప్రపంచాన్ని సృష్టించేటువంటి వాడు బ్రహ్మ, పోషించబడేటువంటి వాడు విష్ణువు, లయం చేసేటువంటి వాడు మరి అట్లనే ఉండరాదు కదా, జీవులన్నీ కూడా మళ్ళీ సంప చనిపోతున్నాయి కదా. అంటే లయం చేసేటువంటి వాడు మరి మరణం మరణం మరణాన్ని చెందింపజేసేటువంటి వాడు ఈశ్వరుడు. కాబట్టి ఆ ప్రపంచమునకు వాళ్ళు ఈ ముగ్గురు సృష్టికర్తలు. కాబట్టి ఆ సృష్టికర్తలు మరి ఎవరి సామర్థ్యం వలన వాళ్ళు పనిచేస్తున్నారు అన్నప్పుడు బ్రహ్మ సృష్టి చేయాలి కదా, మరి విష్ణువు పోషించాలి కదా, మరి విష్ణు ఈశ్వరుడు లయం చేయాలి కదా. మరి ఈ శక్తి సామర్థ్యములు వారికి ఎవరి నుండి అనుగ్రహింపబడుతున్నవి అనేటువంటి ప్రశ్నకు మనకు జవాబు ఎక్కడ దొరుకుతుంది అంటే అది గురుగీతలో మనకు చెప్పబడింది. ఏమని? శ్రీ గురు కృపా ప్రసాదేన బ్రహ్మా విష్ణు మహేశ్వర సామర్థ్యమవజన సర్వే సృష్టి స్థిత్యంత కర్మణి అని చెప్పినాడు. కాబట్టి శ్రీ గురు కృప, ఆ యొక్క గురుమూర్తి అనుగ్రహము వలననే బ్రహ్మ సృష్టి చేస్తూ ఉన్నాడు, మరి విష్ణువు పోషిస్తున్నాడు, మరి శివుడు లయము చేస్తున్నాడు. అంటే ఎవరి అనుగ్రహం వలన అంటే శ్రీ గురు కృపా ప్రసాదేన, ఆ యొక్క గురు అనుగ్రహము వలన అతని వారి యొక్క అతని యొక్క శక్తి సామర్థ్యముల వలన, ఆ శక్తి సామర్థ్యములు వీళ్లకు మరి అనుగ్రహింపడం వలననే వీళ్ళు సృష్టి స్థితి లయం అనేటువంటి ఒక పనులు చేస్తున్నారు అని అన్నప్పుడు మరి మనందరికి కూడా ఆ శక్తి సామర్థ్యాలు ఎవరి వలన వస్తున్నాయంటే ఆ గురుమూర్తి అనుగ్రహం వలననే అన్నప్పుడు ఇక్కడ గురుమూర్తి ఎంత శక్తి సామర్థ్యం కలిగినటువంటి మహానుభావుడో మనకు తెలియబడుతుంది. కబల కాబట్టి అలాంటి శక్తి సామర్థ్యములు కలిగినటువంటి ఆ యొక్క సద్గురు స్వరూపమే తన గురుమూర్తి. కాబట్టి ఆ గురుమూర్తి వలననే మరి మనకు సర్వం తెలియబడుతుంది కదా. మరి సృష్టి చేసేటువంటి వాడు, పోషింపేటువంటి పోషింపబడేటువంటి వాడు, లయం చేసేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ ఎవరి వల్ల, ఎవరికి అనుగ్రహం వలన ఈ సృష్టి రహస్యము నీకు తెలియబడింది అంటే గురుమూర్తి అనుగ్రహం వలన. గురుభూ గురుమూర్తి భూషణ భూషణము అనేటువంటిది ఆ ప్రబోధ వలన, గురు ప్రబోధ వలన ఈ సృష్టి యొక్క రహస్యముని మనకు తెలియజేసినాడు గురుమూర్తి. కాబట్టి అలాంటి గురుమూర్తి యొక్క పాద జలము ఎక్కడనైతే ఉంటుందో, ఆ యొక్క పాదములు ఎక్కడనైతే పూజింపబడుతున్నావో, సేవింపబడుతున్నావో ఆ జలమే గోదావరి జలముగా నీవు భావింపుమని ఇక్కడ మనకు చెప్తున్నాడు. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ అంటే, గురుచరణ జలము గోదావరి అని గురుమూర్తి రామభద్రుండని తత్పురమును భద్రాచలమని గురుమంత్రమే తారకమని గురి కలిగినట్టి అని అంటున్నాడు. కాబట్టి అలాంటి ఆ గురుమూర్తి చరణ ఆ గురుమూర్తి చరణ జలమే గోదావరి పుష్కర జలముగా భావించి నీవు పుణ్యజలముగా భావించి తీర్థముగా సేవించు. కాబట్టి ప్రక్షాళన చేసుకో, దానినే మనకు ఆ జలముగానే నీవు స్నానమాచరించు. కాబట్టి గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తత అని మనము ఆ నీళ్ళని మనము మరి కురు అంటే ఆ యొక్క గురు సన్నిధానము యందే యొక్క సప్త నదుల యొక్క ప్రవాహము, ఆ శక్తి అంతా కూడా గురుజలము గురుపాద జలము యందు దాగి ఉన్నది. ఆ గురుపాద జలమును నీవు సేవించు. మరి ఆ గురు ఆ గురు చరణ జలమే అని చెప్పి నీవు స్నానమును ఆచరించు అని మనకు చెప్తుంది ఆ శ్లోకము. అని అన్నప్పుడు ఒకసారి గద్వాలకు మేము గురుమూర్తి అనుగ్రహము దర్శనం కొరకని ఒకరోజు పోయినాం అక్కడికి. అంటే గద్వాలకు పోయినాను నేను. గద్వాలకు పోయినప్పుడు గురువుగారు అక్కడ ఉన్నాడు. రెండు రోజులు ప్రబోధ విన్నాను. ఆ ప్రబోధ వింటే అక్కడికి కర్నూలు వాళ్ళు కూడా భక్తులు వచ్చినారు. అంటే ఆ భక్తులు అక్కడ వచ్చి వాళ్ళు ఏం చేసినారంటే తెల్లారి, అంటే వాళ్ళు పొద్దున వచ్చినారు, పది గంటల పదకొండు గంటల వరకు వచ్చినారు. అయ్యగారు ఎనిమిది గంటలకు ప్రబోధ చేసినాడు. ఆ పదకొండు గంటలకు ప్రబోధ అయింది. ఆ యొక్క ఆ భోజనం టైంలో కూడా వాళ్ళు వాళ్ళు ఏం చేసినారంటే, మేము కృష్ణానదికి పోయేస్తామయ్యా అని చెప్పి పోయినా పోతున్నారు వాళ్ళు. పోతే నన్ను గురువుగారు, ఏమి సాంబయ్య నువ్వు అక్కడి నుంచి వచ్చినావు కదా, ఇక్కడ పుష్కరాలు ఇప్పుడు వచ్చినాయి కదా, కృష్ణానది ఇక్కడనే ఉంది కదా, ఆ నదిలో స్నానము చేస్తే పుణ్యం వస్తుంది అని చెప్పి పాపాలు పోయి పుణ్యం వస్తుంది అనేటువంటి భావనతో అందరూ పోతున్నారు కదా, ఎక్కడి నుంచో వచ్చినారు వాళ్ళు, కర్నూలు వాళ్ళు కూడా పోతున్నారు, నీవు కూడా పోయి వస్తావా పో మరి అని చెప్పి అన్నాడు. అంటే గురువుగారు నేనేము అయ్యా ఆ యొక్క గంగాజలము సప్త ఆ యొక్క గంగల యొక్క జలము మీ యొక్క పాదము యందు ఇక్కడ ఉండంగా మీ పాదమును విడిచిపెట్టి నేనే ఇంకా జలానికి గంగ ఆ జలానికి పోవాలయ్యా అని చెప్పి అంటే అయ్యగారు నవ్వినాడు. కాబట్టి వాళ్ళు పోయి వచ్చినారు. ఇక్కడ ఉంటే నాకేమైనా దొరుకుతుంది కానీ వాళ్ళతో పోతే నాకేమొస్తుంది అయ్యా, ఈ గురుపాద పద్మముల యందే ఆ యొక్క ఆ సప్త తీర్థములు అనేటువంటి యొక్క జలమే ఇక్కడ గురుమూర్తి మీ యొక్క పాదముల దగ్గర ఉంది స్వామి అని అంటే గురు గురుగారు నవ్వినాడు. కాబట్టి ఆ విధముగా మనము గురుమూర్తి యొక్క పాదజలమే గోదావరి జలముగా మనము భావించి స్వీకరించవలే. మరి ఇంకేమంటున్నాడు ఇక్కడ, గురుమూర్తి రామభద్రుడని, ఆ గురుమూర్తే భద్రాచలములో ఉన్నటువంటి శ్రీరామచంద్రుడు రామభద్రుడు అనేటువంటి ఒక భావములో గురుమూర్తినే ఆరాధించవలే. తత్పురమును భద్రాచలమని, అతడు ఎక్కడ ఉంటే ఆ స్థలమే అది భద్రాచలము, అది భద్రాచలము. గురుమూర్తి ఏ స్థానంలో ఉంటే ఆ స్థానము అది భద్రాచలముగా పిలువబడుతుంది అని తెలియవలే. గురుమంత్రమే తారకమని, ఆ గురుమంత్రమే ఆ గురుమూర్తి ఉపదేశించినటువంటి గురువాక్యం ఏదైతే ఉన్నదో అదే తారక మంత్రము, అదే మనల్ని తరింపజేసేటువంటిది, జనన మరణములు అనేటువంటి ఒక ప్రవాహం నుండి తరింపజేసేటువంటి యొక్క మంత్రము అదే గురుమంత్రము తారకమని భావింపవలే. గురిగలిగినట్టి తిరిగి రాని మరుగెరిగినట్టి నరుడున్న చోటే సుందర శేషగిరి భద్ర. అలాంటి గురి కలిగినటువంటి నరుడు అంటున్నాడు ఇక్కడ. తిరిగి రాని మరుగెరిగినట్టి నరుడు అంటే నరుడు అంటే ఎవరు ఇక్కడ అంటే శిష్యుడు. అలాంటి గురుమూర్తి ద్వారా ప్రబోధ విని ఆ తిరిగి రాని అటువంటి మరుగు తెలుసుకున్నటువంటి నరుడు అంటే శిష్యుడు. అలాంటి శిష్యుడు ఉన్న చోటే అది సుందర శేషగిరి భద్రగిరి రంగనాయకపురమాన ధగియుండు అంటున్నాడు ఇక్కడ. సుందర శేషము అంటే సుందర సుందరమైనటువంటి ఆ శేషగిరి అంటే తిరుపతి. కాబట్టి ఆ సుందరమైనటువంటిది ఏది అంటే ఆ శేషగిరి అంటే గిరి అంటే అది కొండ, శేషగిరి అని అంటే ఆ శేషుడు పై పవలించినటువంటి కొండపై మరి ప్రతిష్ఠింపబడినటువంటి ఆ యొక్క వెంకటేశ్వరుడు అంటే ఆ యొక్క ఆదిశేషుడు అంటే ఎవరు ఇక్కడ అంటే పాము. ఆ పాము కింది తోక భాగమేమో కింది కొండ, పై తల భాగమేమో అది ఏడవ కొండ. ఆ కొండపై మరి ఆ ఒక కొండపై నిలిచినటువంటి వారు ఎవరు ఇక్కడ అంటే వెంకటేశ్వర స్వామి అయినటువంటి శ్రీ మహావిష్ణుమూర్తిగా నీవు గురుమూర్తిని ఆ విధముగా శేషగిరి అనేటువంటిది ఆ పర్వతంలో ప్ర ఆ ప్రభ పర్వతము యందు ప్రతిష్ఠింపబడినటువంటి ఆ వెంకటేశ్వర స్వామితో నీవు సమముగా చూడవలే అంటున్నాడు ఇక్కడ. సుందర శేష గిరిభద్ర గిరిభద్ర గిరిరంగనాయక భద్రగిరి, అదే భద్రగిరి అంటే భద్రగిరి అంటే భద్రాచలం అనేటువంటిది కొండ. ఆ కొండ అంటే కూడా అచలము. కాబట్టి అచలం అంటే పర్వతము, కొండ అంటే అవి కదులుతాయంటే కదలవు. కాబట్టి అలాంటి భద్రమైనటువంటి కొండగా భద్రాచలముగా భద్రగిరి కొండగా నీవు భావించవలే అంటున్నాడు. కాబట్టి గిరిరంగనాయక పురమానదగియుండు, అదే భద్రగిరి కొండ, అదే రంగనాయకపురము, అదే శ్రీరంగము. అంటే అక్కడ లక్ష్మీదేవి నివసించేటువంటి యొక్క స్థలం అట అది. అందుకొరకే అందుకొరకే లక్ష్మీ క్షీర సముద్రే అని చెప్పి మనకు మరి సంబోధన చేసినారు కదా పెద్దలు. అని అంటే అక్కడ ఈ లక్ష్మి అనేటువంటిది సముద్రము నుండి సముద్ర పుత్రిక కదా, సముద్రుని యొక్క పుత్రిక, సముద్ర క్షీర సముద్రం అనేటువంటి ఆ యొక్క ఆ సాగరము యందు వచ్చినటువంటి లక్ష్మీదేవి ఎవరిని వివాహం ఆడింది అంటే శ్రీ మహావిష్ణువుని వివాహం ఆడింది. కాబట్టి అది రెండవ కల రెండవ శ్రీరంగపురము అంటే అది రెండవ కలియుగము, అది ఒక రెండవ అది వైకుంఠము, కలియుగ వైకుంఠం అని కూడా దానికి పేరు. కాబట్టి కలియుగ వైకుంఠముగా అది చెప్పబడుతున్న శ్రీరంగనాథుని యొక్క నివాస స్థలమైన శ్రీరంగధామమే అది శ్రీరంగపట్నము, అది శ్రీరంగపురము. అది అక్కడ రామానుజుల వారు ఆ యొక్క శ్రీరంగ శ్రీనాథుని యొక్క నివాస స్థలము యందే నివసించినాడట. కాబట్టి అక్కడ మరి అందరికీ కూడా మరి కుల మత భేద వర్ణ ఏమి చూడకుండా అందరికీ కూడా తిరుమంత్రోపదేశం చేసినాడని మనకు పెద్దలు చెప్తారు కదా. అంటే అతడు అక్కడ కొండపై ఎక్కి అందరికీ కూడా ఇగో వినండి మంత్రం అని చెప్పి అందరికీ కూడా తెలియజేసినటువంటి యొక్క స్థలము అది. రామానుజులు ఉండినటువంటి యొక్క నివాస స్థలం, అక్కడనే ఆయన నివసించినాడట. కాబట్టి అది అలాంటి పురము ఎవరుంటే ఇక్కడ అంటే అలాంటి తిరిగి రానటువంటి నరుడు ఆ ఉన్న చోటే అది మరి కలియుగ వైకుంఠముగా భావించవలే. అంటే అది గురుమూర్తి యొక్క అది నివాస స్థలముగా నీవు ఎక్కడ ఉంటే అదే వైకుంఠపురముగా నీవు కలియుగ వైకుంఠముగా శ్రీరంగనాథుని నివాస స్థలమైనటువంటిదిగా ఆ స్థలమే గురుమూర్తి ఎక్కడ ఉంటే అక్కడ నరుడు అంటే ఇక్కడ ఎవరు అంటే శిష్యుడు. కాబట్టి అలాంటి శిష్యుడు ఉన్నటువంటి స్థలమే ఇవన్నిటిగా చెప్పబడుచున్నది. కాబట్టి ఇక్కడ మరి ఏమంటున్నాడు ఇక్కడ అని అంటే నరుడున్న చోటే సుందర శేష గిరిభద్ర గిరి గిరిరంగనాయక పురమానాదగియుండు గురి కలిగినట్టి తిరిగిరాని మరిగెరిగినటువంటి నరుడు ఉన్నటువంటి చోటే ఇవన్నీ కూడా పుణ్యస్థలములు పుణ్యస్థానములు అని చెప్పి ఆ తెలుసుకోమని చెప్పి ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు ఈ రెండు కందార్థముల ద్వారా మనకు మంచి సందేశాన్ని, పుణ్యతీర్థాలు ఎక్కడనో లేవయ్యా, పుణ్యస్థలాలు ఎక్కడనో లేవు, అది గురుస్థానము, అది గురు నివాస స్థలమే, గురుడు ఎక్కడ ఉంటే అక్కడనే ఇవన్నీ అని చెప్పి తెలుసుకో. ఆ గురుచరణ జలమే ఈ యొక్క సప్త నదుల యొక్క పుణ్యతీర్థముగా భావించి సేవించి పూజించుమని చెప్పి మనకు ఈ విధముగా మనకు ఈ రెండు కందార్థముల ద్వారా గురుని, ఆ గురుమూర్తిని ఈ విధముగా నీవు ధ్యానించవలే, సేవించవలే, పూజించవలెనని తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.